విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా శాఖ అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాదీపోత్సవానికి అనూహ్య స్పందన లభించింది. ఖమ్మం స్వయంభూ శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి గుట్ట ప్రాంగణం దీనికి వేదిక అయింది. ఈ సందర్భంగా నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. VHP దీపోత్సవం శోభాయమానంగా, భక్తి పారవస్యంతో ముంచెత్తారని కొనియాడారు. VHP ఇలాంటి కార్యక్రమాలను మరిన్ని నిర్వహించాలని వారు ఆకాంక్షించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజగోపాల్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన, దీపోత్సవాన్ని ప్రారంభించారు. అంతకుముందు స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం పరిసర ప్రాంతాలకు చెందిన వేలాది మంది మహిళలు సాంప్రదాయ పద్ధతిలో దీపాలను వెలిగించి మంగళహారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం EO జగన్మోహన్ రావు, ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు, అర్చక బృందం, సిబ్బంది పాల్గొన్నారు. దీపోత్సవానికి VHP జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ, ప్రతినిధులు వనం వెంకటరామకృష్ణరావు, వెంకటరాణ ప్రతాప్, ఇంటూరి శేఖర్, బొడ్డు కృష్ణ, లక్ష్మి, అల్లిక అంజయ్య, దుర్గావాహిని జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, వివిధ ఆధ్యాత్మిక సేవా సంఘాల సేవకులు పర్యవేక్షించారు.
ఆగకుండా ప్రవహించే చూడు,
ఆగకుండా ప్రవహించేవాడు.
పీచి. సంకల్పము ధరించి ఆకలలే పండించి,
సంకల్పమే ధరించి ఆకలలే పండించి,
కదలాలి మనమంతా నేడు.
లేదండి, ఇప్పుడు వెలిగిస్తున్నారు మీరు. ముందు గుడిలో వెలిగించిన తర్వాత మనం ఇక్కడ దీపాలను వెలిగించుకుందాము. దీపాలు వెలిగించొద్దండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గో మాతా కీ, తులసి మాతా కీ, గంగా మాతా కీ జై శ్రీరామ్.
ఏకదానాం సా కుటుంబానాం క్షేమస్థైర్యాయురారోగ్యైశ్వర్య సంపూర్ణ సంకల్ప సిద్ధ్యర్థం లక్ష్మీ నృసింహ పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థ విశేష పర్వదినాలానంద కరిష్యామః. ఓం నమో నారసింహాయ నమః. ఓం మహాసింహాయ నమః. ఓం దివ్యసింహాయ శ్రీనివాసాన్ జగత్పాలాన్ జగన్నాథాన్ తిరుపతేనం పరదత్తా పరంధామానిచ్యుతానందోకి లక్ష్మీ సర్వాత్మనే ధీరాణ.
అలా మీరు సబకే మన మందిర నరకాధుర దివ్య మనము ఇప్పుడు వినండిగా, ఆ వెలిగించారు కాబట్టి ఇప్పుడు వినండిగా. ఏమని అన్నాం కదా, త్రిభక్తి కూడా చెప్పనిది, మరే ఇతర మతం కూడా చెప్పని.
అమర వందితయట అటే మహిమయే మరుదు అమృతము చూడరమ్మ పతి చూడి కుడుతనాచారి శోభానే.
శోభానే.
వాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చ ప్రవర్తతే మంగళం.
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహాత్మనే చక్రవర్తి వాసుదేవాయ ధీమహి తన్నో
తన్నో విష్ణు ప్రచోదయాత్.
లక్ష్మీ
ఓం జ్యోతిష్పతీం త్వా సాధయామి సాధయామి రోచమానాం త్వా సాధయామి యజత్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి ప్రజాః సర్వస్మై స్వాహా. ఓం ధ్రువంతే రాజ.
చెప్తా అండి, ప్రతి ఒక్కరు ఖాళీగా.
శ్రీ మహాలక్ష్మీ నమో శేషాలానంద్రే నారికేళ విశేష కదలీ ఫల ఫలోపహార నివేదనం సమర్పయామి.
మహాదేవ శివశంకర హర హర.
రామ రామ లక్ష్మణ జానకి.
నేను అటు వెళ్తాను. తేనావృతాం పురీం తస్మై బ్రహ్మజపో నవో భవతి జాయమానోऽह्నాంకే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోధిరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నారాయణో విష్ణు ఆయుష్యేంద్రియ
దాన్ని నందాదీపం అంటారు లేదా అఖండ దీపం అంటారమ్మా. కార్తీక మాసంలో మాత్రమే వెలిగించే దీపాన్ని కార్తీక దీపం అంటారు. మనకి 12 మాసాలు ఉన్నాయి. చైత్ర దీపం లేదు, మార్గశిర దీపం లేదు, ఏ మాసానికి కూడా దీపాలు లేవమ్మా. కానీ కార్తీక మాసంలో దీపాన్ని మాత్రమే కార్తీక దీపం అంటాము. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిరోజు ఇంట్లో దేవుడి దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేసి నమస్కారం, చాలా చిన్న విషయం అది, కానీ సంపూర్ణమైన మానసిక పరిపక్వత, సంపూర్ణమైన ఆరోగ్యము దీపానికి ఉన్నది.
అంటున్నా.
ఆ దీపం వల్ల నీలో ఉన్న కోపం తగ్గిపోతుంది, నీలో ఉన్న అసహనం తగ్గిపోతుంది, నీలో ఉన్న నీ జీవితానికి వెలుగునిచ్చేలాగా, నీకు పనికి వచ్చేలాగా ఉంటుంది. ఒకసారి పరిశీలించండి అమ్మా, పక్కకు తిరిగి చూడండి, ఆ దీపాల తోరణం లైన్ ఎట్లా కనిపిస్తా ఉందో ఒకసారి అటు ఇటు పరిశీలించండి. ఆ జ్వాలా తోరణాన్ని, ఆ దీపాల ఆ యొక్క వరుసని గమనించండి. ఆ పరంజ్యోతి దర్శనం విశ్వ హిందూ పరిషత్తే. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ ఏ పిలిపించినా మీరు రండి, చూడండి. ఒక్కసారి ఇక్కడ 1000 మంది మహిళలు ఒకే చోట కూర్చొని ఇంత క్రమశిక్షణగా, ఇంత చక్కగా డబ్బాలో కూర్చొని చక్కగా అలంకరణతోని ఏ తల్లిని చూసినా అమ్మవారిలా కనిపిస్తుంది. ఏ తల్లి చూసినా కూడా పవిత్రంగా పెట్టి పెట్టుకుని వచ్చింది. మన చీర, మన కట్టు, మన ఆశ్చర్యకరంగా ఉంది.
అటు రాలేను, రాలేను.
విదేశాల్లో భర్త పేరు భార్య పేరు తగ్గించుకుంటారు. ఎందుకో తెలుసా అమ్మా? ఆమె గారి జీవితంలో ఎంతమంది పెళ్లి చేసుకుంటో తెలియదు. కానీ భారతదేశంలో అలా ఉండదమ్మా. ఒకడే భర్త, ఒకటే ఇంటి పేరు, వాళ్ళతోనే జీవితం. ఏ గంపకి ఏం చేస్తే ఆ గంపకి ఎత్తాలని భారతదేశంలో సంస్కృతి గొప్పతనం అది.
తీశాను.
భారతీయుల గొప్పతనం అది. తర్వాతనే ఆంజనేయుడు. తర్వాత చూస్తే శ్రావణ మాసం వస్తే ఆ అమ్మకే పెట్టేది ముందు మనం. ఏమో తల్లి పోసింది అంటే ఆత్మతత్వం పోగొట్టుకుంటానే హాస్పిటల్ పోకుండా మనం హిందూ ధర్మము ప్రత్యక్షంగా ప్రతి కారణము మా యొక్క శక్తి, మా సామర్థ్యం చేరట. ఆ అహంకారాన్ని కరిగించడం కోసము సాక్షాత్తు మొత్తాన్ని పోషించడానికి కావాల్సిన సంపద ఇస్తుందో ఆ సంపదకి అలాంటి వాడికి శక్తి రూపంలో పార్వతీదేవి శక్తి ఇప్పుడు ప్రకాశిస్తా ఉంది. విజయవాడ వెళితే కనకదుర్గమ్మ తల్లి గర్భగుడి పైన ఒక పద్యం కనిపిస్తుంది. సంస్కృత శ్లోకంగా తెలుగు పద్యమే కనిపిస్తుంది. అమ్మలగనయమ్మ, ముగురమ్మల మూల పుట్టమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చడి అమ్మ, తన్నమల ఉండేడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఈభుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలని చెప్పేసి అంటారు. ఎవరు వీళ్ళంతా? చాలా మంది అంటారు. ఒక పెద్ద సందేహం వచ్చిందంట. ఒక బ్రహ్మాండమైన మహత్తరమైన ఆకాశాన్ని భూమి మధ్య అందంట. అలాంటి పరంజ్యోతి జ్యోతి స్వరూపంలో మీ ముందుందమ్మా. అందుకే సాధ్యం త్రివర్త సంయుక్తం వహినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అంటారు. మూడు లోకాల్లో ఉన్న ఈ యొక్క అజ్ఞానం అనే తిమిరాంధకారాన్ని, చీకటిని పోగొట్టి విజ్ఞానాన్ని పొందడానికి కావలసినట్టు యొక్క నీకు ఆత్మశక్తినిచ్చేది ఈ దీపం. ఈ దీపమే ఆత్మశక్తి రూపంలో మీ హృదయంలో ఉన్న దీపాన్ని వెలిగించారు. దీన్ని ఆత్మదీపం అంటారు. అమ్మా ఎప్పటికీ పోకుండా గర్భగుడిలో వెలిగిస్తే బ్రహ్మదేవుడు గొప్పవాళ్ళం. మాకు రెండు బొట్లు కాదండి, చుక్క బొట్టు అంటే మేము ఇంకా గొప్పవాళ్ళం. ఈ ఛాందసాలు వదిలిపెట్టండి. మనమందరం హిందువులం. గడప లోపలే కులం, గడప దాటితే మనం హిందువులం. బాగా గుర్తుంచుకోండి. ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పేసి అనుకున్నా, ఎక్కడ హిందూ కేసు జరిగినా మీరందరూ రోడ్ల మీదకి రావాలా. ఒక్క పిలుపు వస్తుంది, విశ్వ హిందూ పరిషత్ మీకు ఇస్తుంది. మీరందరూ రండి. మీకు.
అమ్మమ్మ కొంచెం పక్కన అక్కడ నిలబడిపోయినప్పుడు.
బండి మీద వచ్చావా? సరే నువ్వు రా. ఇక్కడ నరసింహస్వామి గుట్ట మన బైపాస్ రోడ్ ఉందా?